హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా రెండో అమ్మాయి వచ్చింది వరంగల్ నుంచి. ఇప్పుడు కొబ్బరి వడలు ఎలా చేయాలనేది ఇప్పుడు చెప్పొద్దు మీకు. మా అమ్మాయి మటుకు సూపర్గా చేస్తుంది. అయితే ముందుగానే ఎసిరి పెట్టేసి బెల్లం పోసేసింది.
2 కేజీలు కొబ్బరి వడలు చేస్తున్నాను. దానికోసం బెల్లం పాకం రెడీ చేస్తున్నా. దానికి కావాల్సిన కొలతలు ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ కొబ్బరి వడలకి 2 కేజీల బియ్యపిండికి 1.5 కేజీ బెల్లం తీసుకున్నాను. మీరు కేజీ బియ్యపిండి తీసుకున్నట్టయితే 3/4 కేజీ బెల్లం సరిపోతుంది. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని వడకట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో నలకలు ఉంటాయి కాబట్టి వడకట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఈ వడకట్టుకున్న వాటర్ని మళ్ళీ గ్యాస్ స్టవ్ వెలిగించుకొని దబర్లో ఆ వాటర్ పోసి పాకం రెడీ చేసుకుందాం. బెల్లం నీళ్ళు తీసుకొని దబర్లో పోసుకొని పాకం వచ్చే వరకు మూవ్ చేసుకుంటూ ఉండాలి. ఈ లోపు ప్లేట్లో నీళ్ళు పోసుకొని కొంచెం పాకం వచ్చిందో లేదో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. నేను చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా వస్తే పాకం ఇంకా రాలేదు.
ఇంకో 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉన్నారంటే పాకం అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని ఇంకొకసారి చెక్ చేసి చూపిస్తాను. ఇలా వేసుకున్న తర్వాత చేత్తో ఇలా అంటూ ఉన్నారంటే ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా మనం దబ్బర్లోకి వేసేసుకొని మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఎండు కొబ్బరి తురుముని ఒక కప్పు వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం యాలకుల్ని దంచి కూడా వేస్తున్నాను. ఇదంతా కూడా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దబ్బర అనేది పక్కకు తీసుకొని బియ్య పిండిని వేస్తూ బాగా మిక్స్ చేసుకోండి. ఈ బెల్లం పాకంలోకి బియ్య పిండి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కొద్ది కొద్దిగా వేసుకుంటూ తెడ్డుకర్రతో ఇలా మూవ్ చేసుకోవాలి. ఇంకొకరు హెల్ప్ తీసుకొని మూవ్ చేసుకున్నారంటే బెల్లం పాకంలోకి పిండి అంతా కూడా బాగా మిక్స్ అయిపోతుంది. ఇలా అంతా కూడా వేసిన తర్వాత తెడ్డుకర్రతో ఇలా మూవ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒకసారి ఇలా ముద్దలా తీసుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది కదా. దీనిపైన మూత పెట్టేసి మూత తీసేసి దీనిపైన వేడి వేడి నూనె అనేది వేసుకోవాలి. ఇలా నూనె వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోంచి పిండి అంతా కూడా కొంతవరకు ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒకేసారి పిండి అంతా తీసారంటే ఇదంతా కూడా గట్టి పడిపోతుంది. అలా కాకుండా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్లు ముద్దలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు కొబ్బరి వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి.
ఒక ప్లాస్టిక్ కవర్ పైన ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. ఆయిల్ అంతా ఇలా అప్లై చేసిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న ముద్దని దీనిపైన పెట్టేసి నేను చూపిస్తున్నట్లు మూవ్ చేశారంటే అరిసె షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అరిసెలు చేసుకునే ప్రెస్సింగ్ దాంట్లో కూడా చేసుకోవచ్చు. అలా కాకుండా చేతితో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మిగతా పిండిని అంతా కూడా నేను చూపిస్తున్నట్లు ముద్దలుగా ప్రిపేర్ చేసుకొని ఇలా కవర్ పైన పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ కొబ్బరి వడలను ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవుతున్న టైంలో ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా ఆయిల్లోకి వేసేసుకోండి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా నేను చూపిస్తున్నట్లు ఇంకోవైపు మూవ్ చేసుకోండి. ఇలా రెండు వైపులు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఈ కొబ్బరి వడలు మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నేను చూపిస్తున్నట్లు అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రిపేర్ చేసుకున్న మిగతా అన్నీ కూడా ఇలా ఆయిల్లో వేసేసుకొని ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా కొబ్బరి వడలు అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. మిగతా పిండితో సలిమిడి ముద్దలు అనేది ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఇలా దబర్లో మిగిలిన పిండిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా పిండిని అంతా కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి వేరుశనగ పప్పుల్ని వేయించుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే వేరుశనగ పప్పు పైన పొట్టు మొత్తం తీసేసుకొని ఇందులోకి మిక్స్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేరుశనగ పప్పులు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా నెయ్యి కానీ ఇలా వేసేసుకొని మిక్స్ చేసుకున్నారంటే పిండి ఆరిపోకుండా చాలా సాఫ్ట్గా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇందులోంచి కొంత ముద్దని తీసుకొని నేను చూపిస్తున్నట్లు రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మిగతా పిండిని అంతా కూడా నేను చూపిస్తున్నట్లు ప్రిపేర్ చేసుకున్నారంటే సలిమిడి ముద్దలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సలిమిడి ముద్దలు కొబ్బరి వడలు ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.